శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణ పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. నారాయణ పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షో పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశం ప్రాణనిలయం ప్రాణరక్షాతు మే హరిం. సహస్రశీర్షో పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశం ప్రాణనిలయం ప్రాణరక్షాతు మే హరిం. ఆకాశాసుతానాథ ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వరః. ఆకాశాత్ సుతానాథ ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమ పాయ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేగ మాగాం భజ నిరీశ్వర పాలయేనమ్మకం కర్మ సఫల్యః ప్రయాచతు. సర్వత్ర సర్వకార్యేషు మాగాం భజ నిరీశ్వర పాలయేనమ్మకం కర్మ సఫల్యః ప్రయాచతు. ధ్యాయేత్ వజ్రకవచం అభేద్యం వెంకటేశ్వరః సాయంత్రం పాఠం పఠేం నిత్యం మృత్యోతరాతి నిర్భయః. ధ్యాయేత్ వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః సాయంత్రం ప్రాతః పఠే నిత్యం మృత్యోతరాతి నిర్భయః. ఇది శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం.